తెలంగాణ రాష్ట్రానికి పన్నుల వాటాగా కేంద్రం నిధులు కేటాయించింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి 26,216 కోట్లు కేంద్రం నుంచి అందనున్నాయి. గత ఏడాది కంటే 3,000 కోట్ల అదనంగా పన్నుల వాటా అందనుంది. రాష్ట్రానికి పన్నుల వాటాగా గత ఏడాది 23,216 కోట్లు రాగా ఈసారి ఆ మొత్తం 26,216 కోట్లు పెరిగింది. ఇవే కాకుండా 15వ ఆర్థిక సంఘం నిధులు 2,273 కోట్లు కూడా ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో కేంద్రం నుంచి రాష్ట్రానికి రానున్నాయి. ఇవే నిధుల్లో 1,477 కోట్లు గ్రామీణ స్థానిక సంస్థలకు అందనుండగా పట్టణ స్థానిక సంస్థలకు 796 కోట్లు అందనున్నాయి. స్మార్ట్ సిటీల ప్రాజెక్టును కొనసాగించడానికి 2,236 కోట్లను కేటాయించింది. ఈ నిధుల ద్వారా స్మార్ట్ సిటీలైన వరంగల్, కరీంనగర్లకు లబ్ధి చేకూరనుంది. కేంద్రం ఇచ్చే 26,216 కోట్ల పన్నుల వాటా ఈ ఏడాది ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో చూపిన లెక్కల కంటే 577 కోట్లు ఎక్కువ ఉంది. కార్పొరేట్ పన్ను రూపంలో 7,00,872.25 కోట్లు, ఆదాయ పన్ను కింద 9,00,066.56 కోట్లు, సెంట్రల్ జీఎస్టీ కింద 7,00,832.19 కోట్లు, ఎక్సైజ్ డ్యూటీ కింద 243.98 కోట్లు, కస్టమ్స్ కింద 1,157.45 కోట్లు, సర్వీస్ ట్యాక్స్ కింద 86 లక్షలు, ఇతర పన్నులు సుంకాల కింద 43.09 కోట్ల వాటా లభించనుంది. సింగరేణి గనుల సంస్థకు కేంద్రం 1,600 కోట్లు కేటాయించింది. అయితే గత బడ్జెట్తో పోలిస్తే కేటాయింపులు 50 కోట్ల మేర తగ్గాయి. హైదరాబాద్కి ఐఐటికి 122 కోట్లే కేటాయించారు. గత ఏడాది బడ్జెట్లో 522 కోట్లు కేటాయించగా ఈసారి కేటాయింపులు 400 కోట్లు తగ్గాయి. హైదరాబాద్లోని అటమిక్ మినరల్స్ డైరెక్టరేట్కు 352.81 కోట్ల నిధులు కేటాయించారు. గతం కంటే 12 కోట్లు అధికంగా కేటాయించారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వికసిత్ భారత్ 2047 బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రం పట్ల వివక్ష ప్రదర్శించడం కాదు, కక్షాపూరితంగా వ్యవహరించడంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. బడ్జెట్ మొత్తం సారాంశాన్ని చూస్తే మొత్తం బడ్జెట్లో తెలంగాణ అనే పదాన్ని నిషేధించిండ్రు. ఆంధ్రప్రదేశ్కు రాజధాని నిర్మించడానికి, ఆంధ్రప్రదేశ్కు పోలవరం నిర్మించడానికి ఎన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్కు నిధులను కేటాయించాలనో అన్నిటికీ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టాన్ని ప్రస్తావిస్తూ ఆ నిధులు కేటాయించడానికి ఒక అవకాశంగా తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్కి ఇచ్చే నిధులను ఆంధ్రప్రదేశ్కు ఎందుకు ఇస్తున్నారని మేము అడగడం లేదు. పునర్విభజన చట్టంలో భాగంగా ఆంధ్రప్రదేశ్కు నిధులు ఇచ్చినప్పుడు పునర్విభజన చట్టంలో భాగంగా తెలంగాణకు నిధులు ఇవ్వాలన్న బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి లేదా? సాగునీటి ప్రాజెక్టులలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు కేంద్ర ప్రభుత్వం పోలవరంకి ఏ విధంగా నిర్మాణానికి సహాయం అందిస్తున్నారో ఆ విధంగా నిధులను కేటాయించాలన్న ఆలోచన కానీ, మీకు నమామి గంగే.